జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం
చేయని వ్యక్తి అంటూ లేదు. ఏ కష్టం వచ్చినా నేనున్నాను అంటూ ముందుకు అడుగేసే వ్యక్తి మరి అధికారంలో ఉన్నా లేకపోయినా పది సంవత్సరాలుగా ప్రజా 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 జీవితంలో ఉంటూ సమస్యల పరిష్కారానికి తమ వంతుగా కృషి చేస్తున్నారు. మరి గాజువాక నియోజకవర్గం అంతా నిర్వాసితులకు సంబంధించిన సమస్యలతో సతమవుతున్నారు కాబట్టి సార్, మీరు అధికారంలోకి తప్పకుండా వస్తారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. ముఖ్యంగా నిర్వాసితుల సమస్యల మీద మీరు అలుపెరుగుని పోరాటం చేసి మూడో తరం వారికి మార్పిడి విషయంలో సక్సెస్ అయ్యారు. వాళ్ళకు ఉద్యోగాల విషయంలో కూడా మీరు చొరవ తీసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే సార్, యువత ఎంతో
అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, మీరు బీజేపీతో ప్రయాణం చేస్తున్నారు కనుక మీరు స్టీల్ ప్లాంట్ మీద మీ వైఖరి ఏంటని. మేము ముమ్మాటికి చెప్తున్నాం, మా ప్రధానమైన ధ్యేయం స్టీల్ ప్లాంట్ పరిరక్షించడం. స్టీల్ ప్లాంట్ పరిరక్షించడంతో పాటు స్టీల్ ప్లాంట్కి ఎటువంటి ఆర్థిక సాయం చేసి మళ్ళీ లాభాల బాటలో వచ్చేటట్టుగా చేయడం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ మళ్ళీ ఆర్థిక సాయం చేస్తే లాభాల బాటలో నడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి సుమారు ఇంకా ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల నిర్వాసితులకు మళ్ళీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కనుక సోదరులారా, మీ మనసులో ఎటువంటి సందేహాలు పెట్టుకోవద్దు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు క్లియర్ గా వారి స్టాండ్స్ చెప్పారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు క్లియర్ గా స్టాండ్స్ చెప్పారు. గతంలో బీజేపీకి ప్లాన్ పరిరక్షించేటువంటి చరిత్ర కూడా ఉంది. మీరు తొంభై తొమ్మిది రెండు వేల ప్రాంతంలో ఆ రోజు వాజ్పేయి గవర్నమెంట్, వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు, ఇక్కడ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, అలాగే కేంద్ర మంత్రిగా మీకు కీర్తిశేషులు ఎర్రన్నాయుడు గారు ఉన్నప్పుడు, అలాగే కీర్తిశేషులు ఎంవిఎస్ మూర్తి గారు ఇక్కడ ఎంపీగా ఉన్నప్పుడు ఈ ప్లాంట్ ని పరిరక్షించడం పాటు ఆ రోజు బిఐఎఫ్ఆర్ కి రిఫర్ చేశారు. ఆ రోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కార్మికులు ఒక ఆలోచన తీసుకొని కార్మికులు ఆ రోజు సీఎం గారి మీద తిరగబడితే వాళ్ళని ప్రజాస్వామ్యంగా వాళ్ళ వాళ్ళ ఉద్యోగ వాళ్ళ ఆలోచన తీసుకొని ఆ రోజు ప్లాన్ ను పరిరక్షించడం జరిగిందన్న సంగతి మీరు గుర్తించుకోవాలి. ఈ రోజు ఈ వేదిక నుంచి అడుగుతున్నా, మీరు మాట్లాడితే ప్రతి ఒక్కరు కూడా కేంద్ర ప్రభుత్వం వైపు చూస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు ఎవరికైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించే దమ్ముందా అని అడుగుతున్నా. విమర్శించగలిగేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ అనే సంగతి మీరు గుర్తించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్న సోదరులారా. కాబట్టి రేపు ఈ ప్లాన్ ను పరిరక్షించ రక్షించగలిగే గలిగేది ఈ కూటమి అని చెప్పి తెలియజేస్తూ, మేము గతంలో అనేక పోరాటాలు చేశాం. భవిష్యత్తులో కూడా ప్లాంట్ కోసం, నిర్వాసితుల కోసం ఎప్పుడూ అండగా ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. సోదరులారా, వైసీపీ నాయకులు చెప్తున్నారు మేము కాపాడామని చెప్పి. మీరు సమాధానం చెప్పాలి. ఈ వేదిక మీద నుంచి మేము అడుగుతున్నాం. ఒకవైపు స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్పి గంగవరం పోర్టులో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎందుకు అమ్మారో, ప్రైవేట్ వ్యక్తులకు అమ్మారో సమాధానం చెప్పాలి.